హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక వ్లాగ్ షూట్ చేశాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున 6కి అట్లా స్టార్ట్ చేశానండి. 11 వరకు నేను ఏమేమి పనులు చేశాను, వంట ఏం చేశాను అనేది మొత్తం షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఫుల్ వర్షం అండి మాకు. నైట్ నుండి నాన్ స్టాప్గా వర్షం వస్తుంది. ఇంకా పొద్దు పొద్దున్నే నేనైతే ఇంకా బ్రష్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంట్లో పనులు అయితే చేస్తాను అన్నమాట. టైం వచ్చేసి 6 అవుతుంది. నేను ఇంకా వాకింగ్ చేయడం కూడా మానేశాను కంప్లీట్గా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను ట్యాప్ వాటర్తో అసలు ఏమీ చెయ్యను, అంట్లు బట్టలు తప్ప. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఏమంటారు డ్రమ్లో వాటర్ పట్టేసిన మంచినీళ్ళు, వాటితోటే నేను మంచిగా ఫేస్ కడుగు వేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇది అయిపోయిన తర్వాత నేను అన్ని పనులు స్టార్ట్ చేసుకోవాలి అన్నమాట. ఇంట్లోకి అయితే వచ్చేసాను. తర్వాత ఇక్కడ ఏం చేస్తున్నాను చూడండి, అంట్లయితే ఇంకా నైట్ చాలా ఉన్నాయండి. ఇవన్నీ అంట్లే కనిపించే అన్నీ కూడా ఇదంతా శుభ్రం చేయాలి అండి. ఈ పచ్చడి డబ్బాలు ఉన్నాయి చూడండి, అదైతే చాలా డేస్ నుండి అట్లనే ఉంటున్నాయి. నాకు ఇంకా టైం ఉంటుంది, బట్ ఇంట్రెస్ట్ లేక నేను అసలు వాటిని ముట్టుకోవట్లేదు అనమాట. చట్నీలు అన్నీ చాలా డేస్ అవుతుంది, ఖరాబ్ అయిపోయి ఉంటాయి. మంచిగున్న తినలేం, ప్లాస్టిక్ కదా, పెద్ద డబ్బా ప్లాస్టిక్, మామిడికాయ చట్నీ అనమాట అది. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మొత్తం గ్యాదర్ చేసి ఒక కవర్లో అయితే వేయాలి. ఇవన్నీ కడిగాలి. నైట్ నేను ఆమ్లెట్ వేసానండి. ఆమ్లెట్ వీడియో కూడా నేను ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, కానీ క్లిప్స్ ఉంటాయి కదా, ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నాను, చేయట్లేదు. అది నేను షార్ట్ వీడియోలో పెడతాను. షార్ట్ వీడియో అయితే చాలా రోజులు అయిందండి, అసలు షార్ట్ వీడియోసే పెట్టట్లేదు, సబ్స్క్రైబర్స్ అందుకే రావట్లేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడైతే నేను మొత్తం ఇదంతా కూడా కవర్లోకి వేసేస్తున్నాను. మేము చెత్త మొత్తం కవర్లో వేసేసుకుంటాము, బయటికి వెళ్ళినప్పుడు బయట పడేస్తాము. నైట్ అన్నము కొంచెం ఎక్కువ వండిందండి, 2 గిన్నెలలో వండిన. ఫస్ట్ వండిన గిన్నెలో కొంచెమే వండిన అయిపోయింది, సరిపోదని చెప్పేసి మళ్ళీ వండితే అది అట్లనే మిగిలిపోయింది. చూసారు కదా, అన్నము ఈ వానకి ఏం తింటామండి, చలన్నం. ఏదన్నా ఫ్రైడ్ రైస్ లాంటివి చేస్తాను. ఫ్రైడ్ రైస్ని కంప్లీట్గా మానేశాను. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే ఇంకా అంట్లన్నీ కూడా మొత్తం వాటర్ బట్టి నానబెడుతున్నాను. ఇవన్నీ నానబెట్టేసుకున్న తర్వాత శుభ్రం చేయాలి అని చెప్పేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టాను, శుభ్రం చేశాను. ఇక్కడైతే మా నాన్నబాబు లేవలేదు, టైం వచ్చేసి 8 అవుతుంది. నేను బెడ్షీట్స్ మొత్తం ఫోల్డ్ చేస్తున్నాను అండి. వర్షం వస్తానే ఉంది చిన్న చిన్నగా, అది నైట్ నుంచి మాకు వర్షం వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకు బయట పనులు అయితే ఏమి ఉండవు కదా, ఇంట్లోనే కదా అన్ని పనులు కూడా వాటర్తో సహా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి నో డిస్టర్బెన్స్ అనమాట వర్షంతో. కాకుంటే వెదర్ కూల్గా ఉంటే మంచిగా అనిపించదు నాకు, మరీ అట్లా వర్షం ఎప్పుడూ వస్తూ ఉంటే ఇంకెవరికైతే మంచిగా అనిపిస్తుంది కదా.
ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఇదంతా శుభ్రం చేసుకున్నాను గ్యాస్ కౌంటరు. నెక్స్ట్ వచ్చేసి పాలు అయితే పొద్దున్నే వచ్చినాయండి ఒక 4కి. మేము లేటుగా రమ్మని చెప్పినాం అబ్బాయిని, పాలు తీసుకొచ్చే అబ్బాయిని. ఒక 6కి వస్తున్నాడు ఇప్పుడైతే. రోజు రావండి కంట్రీ డిలైట్ మిల్క్ అనేది, ఒకరోజు తప్పించి ఒకరోజు వస్తూ ఉంటుంది. ఓకే, ఇంకా ఈ పాలు అయితే కాగబెట్టాలి అండి. నేను పాలు తాగాలంటే నాకు మంచిగా అనిపిస్తలేదండి, ఏదేదో అనిపిస్తూ ఉంటుంది. బాగున్నాయి టేస్టీగా, కానీ ఎందుకో నాకైతే తాగాలనిపించట్లేదు. అది టీ పెట్టేసుకొని స్ట్రాంగ్గా ఒక కప్పు టీ అయితే మంచిగా తాగుతున్నా, రిమైనింగ్ తోడేస్తున్నాను. ఇంకా చూడండి, ఇక్కడ నేను టీకి అయితే కొన్ని పాలు తీసుకుంటున్నాను. ఇక్కడేమో పొద్దున్నే వాటర్ వస్తే ర్యామ్స్ కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చిండు. ఇంక ఈ రెండింటి నిండా కాగబెట్టుకుంటే మాకు 3 డేస్ వస్తాయండి వాటర్ తాగడానికి. పైగా వర్షాలు కదా, కాగబెట్టకుంటే అస్సలు తాగం మేము. ఇక్కడ ఏంటంటే పాలు తర్వాత కాగబెట్టవచ్చు అని చెప్పేసి పక్కన పెట్టేసి నేనైతే టీ కొరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. టీ తాగిన తర్వాత అంట్లయితే మొత్తం శుభ్రం చేసుకోవాలి. టీ తాగితే కొంచెం రిలాక్స్ ఉంటుందండి. ఈ టీ తాగబుద్ధి కావట్లేదు, మంచిగా లేదు అనేది అనిపించదు ఈ టైంలో. ఇంకా పాలు అన్నా సర్లే వద్దు, ఇంట్రెస్ట్ లేదు అనిపిస్తుంది, కానీ టీ అయితే అట్లా అనిపించదండి. మంచి కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది, రిలాక్స్ అనిపిస్తుంది, బ్రెయిన్ అనేది మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈవినింగ్ కాకపోతే మార్నింగ్, మార్నింగ్ కాకపోతే ఈవినింగ్ ఖచ్చితంగా ఒక వీక్ డేస్ నుండి అయితే మంచిగా తాగుతున్నాను. బాగుంటుంది ఈ కంట్రీ డిలైట్ మిల్క్ అనేది అది దేనికి, టీకి. ఓకే ఫ్రెండ్స్, టీ అయితే మరిగింది మంచిగా. ఇంకా దీన్ని అయితే హ్యాపీగా తాగేస్తాను. పాలు కూడా పెట్టేశాను. ఈ పాలు అయితే కాగబెట్టాలి అండి. టీ అయితే ఒక కప్ అవుతుంది మంచిగా, ఒక గ్లాసు. మనము కప్స్లలో టీ పోసుకొని తాగితే టేస్ట్ అనేది వేరేలాగా ఉంటుంది, ప్లస్ తొందరగా చల్లారుతుందండి. స్టీల్ గ్లాస్లోనే వేడి వేడిగా మనం ఎంతసేపు తాగినా సరే వేడిగానే ఉంటుంది. స్టీల్ గ్లాస్ అనేది కొంచెం వేడిగా ఉంచుతుంది టీ అనేది. ఓకే ఫ్రెండ్స్, న్యాచురల్గా ఉంటుంది అన్నమాట. మా బాబు అయితే ఇంకా లేవలేదు. ఇదంతా శుభ్రం చేశాను. ఇంక ఇల్లు అయితే తూడ్చలేదండి, ఇక వానకేం తుడుస్తానని అనుకుంటున్నాను, ఊడ్చాలి తర్వాత. ఇక్కడేమో ఎగ్స్ అయితే ఇంకా ఉడకబెడదామని చెప్పేసి వాటర్ పెడుతున్నాను. ఎగ్స్ ఉడకబెడితే 1 2 అస్సలు ఉడకబెట్టానండి నేను, 5 6 అట్లా ఉడకబెడతాను. ఫస్ట్ నేను సాల్ట్ వేస్తాను వాటర్లో, వేసుకొని తర్వాత ఎగ్స్ అయితే ఇందులో వేసేస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను బయటికి వెళ్తే ఒక ట్రే తీసుకొచ్చుకుంటాం, కానీ పట్టుకునే వాళ్ళు ఉండాలి ఎగ్స్ అనేది, ఎందుకంటే చాలా కేర్ఫుల్గా తీసుకురావాలి కదండి, పలుగుతాయేమో అని చెప్పేసి. ర్యామ్స్ ఎప్పుడు తీసుకొచ్చినా ఒక 15 డజన్ ఎగ్స్ తీసుకొస్తాడు అంతేను. అవి 2 టైమ్స్కే పనికి వస్తాయండి మాకు.
ఓకే ఫ్రెండ్స్, ఇవి అయితే ఎగ్స్ ఉడకబెట్టేసుకుందాము. తర్వాత 20 మినిట్స్ తర్వాత మంచిగా ఉడికిపోయినాయండి. ఇట్లా ఉడికితే మనకి పొట్టు అనేది మంచిగా వస్తుంది, అట్లు అట్లు రాకుండా పెచ్చులు పెచ్చులు వస్తుంది కదా, అట్లా కాకుండా. సరే ఎగ్స్ అయితే తీసేసాను, పాలు కాగినాయి. తర్వాత నేను రైస్ పెట్టేస్తున్నాను. పొద్దున్నే కడిగానండి రైస్ నానాలి అని చెప్పి. ఇక్కడేమో నేను ఒక స్పూన్ వరకు పెరిగేసాను. పెరిగేసి కాగబెట్టుకొని చల్లార్చిన పాలు అయితే ఇందులోకి పోసేస్తున్నాను. ఇట్లా మనం పైనుంచి ఇట్లా తెరల పోసుకుంటే పాలు అనేది తొందరగా పేరుకుంటుందండి, పెరుగులాగా తేరుకుంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఒక అరగంట తర్వాత తోడేసినాక ఒక గంట తర్వాత అన్నంలో తింటే భలే ఉంటుందండి, తీయగా మస్తు ఉంటుంది కదా. సరే మూత పెట్టేసుకొని పక్కన పెట్టేద్దాము. ఇక్కడైతే ఎగ్స్ పొట్టు తీసాను, ఒక 2 టమాటోస్ ఉంటే కట్ చేశాను, ఒక ఆనియను, ఒక 10-12 దొండకాయలు, ఇవన్నీ కూడా నేను కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. వీకెండ్ కదా అండి, కూరగాయలన్నీ అయిపోయినాయండి, ఫ్రిడ్జ్ మొత్తం ఖాళీ. నేను లాస్ట్ మండే అయితే అసలు కూరగాయలకు వెళ్ళలేదు. ఈసారి అయితే ఖచ్చితంగా వెళ్ళి కావాల్సిన కూరగాయలన్నీ తీసుకొచ్చుకుంటాను. కూరగాయలు ఉండాలండి ఏదో ఒకటి, అసలు లేకపోతే మనం ఏం వండుకొని తినాలో అర్థం కాదు కదా. అసలే నేను రోజు 2 కూరలు చేస్తాను, ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి. మేము ఉదయం వండింది ఉదయమే తింటాం, ఈవినింగ్ వండింది ఈవినింగే తింటాము. మళ్ళీ రిమైనింగ్ ఏమన్నా కొంచెం కొంచెం మిగిలినా కొంచెం ఎక్కువ మిగిలినా పడేస్తానండి, నాకు నచ్చదు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కర్రీ అయితే ప్రిపరేషన్ మొదలుపెట్టాను. ఇక్కడ కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను, కొంచెం జీలకర్ర. సరుకులు అయితే అన్నీ అయిపోయినాయి మాకు. నేను ఒక 4 వీక్స్ నుండి అసలు నేను స్టార్ బజార్కి వెళ్ళట్లేదు, 2 మంత్స్ అవుతుందండి వెళ్ళక. వెళ్ళి తెచ్చుకోవాలి, ఇంకేమేమి కావాలి అనేది ఒక లిస్ట్ అయితే రాసుకున్నాను, వెళ్ళి తెచ్చుకోవాలి అండి. ఆనియన్స్ వేసుకున్నాను, పసుపు వేసాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకొని అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అల్లం అయితే అస్సలు లేదండి, కొంచెం కొంచెంగా తెచ్చి పేస్ట్ చేస్తున్నాను అనమాట. నేనైతే ఎప్పుడు తీసుకున్న కిలో తీసుకునేదాన్ని. వర్షాలు పైగా నేను కిందకి దిగట్లేను, అల్లం వచ్చినప్పుడు ఇంకా కొనట్లేదు అనమాట. నాకు ఇంట్లో ఎల్లిపాయలు అల్లం అనేది స్టాక్ ఉండాలి, అట్లుంటేనే మంచిగా అనిపిస్తుంది అండి. లేదంటే ఇంట్లో అసలు ఏమీ లేదు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఓకే, ఇంక ఇదంతా కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుందాం దీనిపైన. నేను కూర చేస్తున్నాను కదా, దొండకాయలు ఎప్పుడైనా సరే మనం ఫ్రై చేయాలి అనుకుంటే ముక్కల పైన ఉప్పు వేయొద్దు, వాటర్ వస్తుంది కదా అండి, వాటర్తో పాటు ఉడికి మన కూరలాగా అవుతుంది. ఉప్పు వేయకుండా ఫ్రై చేసుకుంటే మనకు ఫ్రై అవుతుంది మంచిగా, వాటర్ రాకుండా వితౌట్ వాటర్ ఉట్టి ముక్కలతోని మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంది. ఓకే, ఇక్కడైతే నేను కొంచెం అల్లం పేస్ట్ వేసాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత టమాటోస్ ఎగ్స్ కూడా వేసేసుకుందాము. ఇక తక్కువ క్వాంటిటీ కూరగాయలతో నేను కూర చేస్తున్నాను. ఆల్రెడీ నిన్న గోంగూర చట్నీ చేశాను కదా, అది ఉంది అండి. లేదంటే ఇది ఒక్కరికే సరిపోద్ది, ఆయనకొక్కడికే సరిపోతుంది.
కాబట్టి పచ్చడి ఉందా అని చెప్పేసి నేను కొంచెం కూరగాయలైనా చేస్తున్నాను. చూసారు కదా, దీనిపైన పొట్టు తీసిన ఎగ్స్ అయితే వేసేసుకుందాము. భలే ఉంటాయండి ఎగ్స్ కూరలో ఉడికించుకుంటే. టమాటో దోసకాయ, ఉట్టి టమాటో కూరల, ఉల్లిగడ్డ పులుసులో ఇట్లా ఉడికించుకుంటే భలే ఉంటుంది. గట్టిగా స్కిన్ ఉంది చూడండి పైది, ఉప్పు కారం మసాలా అల్లం పేస్ట్ అది ఇది బట్టి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట ఎగ్స్ అనేది. ఉట్టి వైట్ అయితే అస్సలు తినలేము, స్మెల్ వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, ఎగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాము.
5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి ఈ విధంగా ఉడుకుతుంది ఒక 90%. ఆ తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇందులో కారం వేసుకుందాము. ఫస్ట్ సాల్ట్ అయితే కొంచెమే వేసాను కదా, ఇంకా సాల్ట్ కూడా కొంచెం వేసేసుకుందాము. ఎగ్స్ అయితే మా నాన్న చాలా ఇంట్రెస్ట్గా తింటాడండి. అంటే ఇంకా ఉడకబెట్టిన ఎగ్స్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు కదా. ఓకే ఫ్రెండ్స్, కారం వేసాను, ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ అయితే వేయట్లేదండి. ఇంకా అప్పటికప్పుడు కూర అనమాట అది, ఇంకా అప్పటికప్పుడు అయిపోయే కూర అండి. అంటే ఎక్కువ ఏం కూరగాయలు లేవు కదా, కొంచెం ఉంటే కట్ చేసి వండాను అనమాట. ఇంకా చూడండి, ఇక్కడైతే నేను సాల్ట్ వేస్తున్నాను. ఓకే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉంచుకుంటే కూర అనేది మనకు కంప్లీట్ అయిపోయినట్లే అండి. టైం వచ్చేసి 11 అవుతుంది. వర్షం వస్తానే ఉంది అండి. ఇంకా వర్షంలో మనము ఇంకా ఏం చేయగలుగుతాం కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఉడికించుకుందాము. తర్వాత ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను చూడండి, భోజనాలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. అన్నం అయిపోయింది, కర్రీ కూడా అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇంకా 11, 11:30 అట్లా అవుతుందండి. ఇంకా తినేస్తాం ముగ్గురము. అన్నం తిన్న తర్వాత ఇంకా ఇక ఈ వీడియో ఇదంతా షూట్ చేసుకోవడం, ఎడిట్ చేయడము అంతే అండి. ఇంకా ఆల్మోస్ట్ ఇంట్లో పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నా పర్సనల్ పనులు ఉంటాయి కదా వీడియోస్కి సంబంధించిన, అవి అయితే నేను స్టార్ట్ చేసుకోవాలి. నాన్నని పడుకోబెట్టి చాలా రోజులు అయిందండి ఒక వ్లాగ్ అనేది షూట్ చేయక. ఈరోజు షూట్ చేశాను. రెగ్యులర్గా వీడియోస్ పెడతానే ఉంటానండి. అసలు నేను వీడియోస్ షూట్ చేస్తానే ఉన్నాను, బట్ వ్యూస్ అనేది రావట్లేదండి. మళ్ళీ తగ్గిపోయింది. ఇంతకుముందు బాగా వచ్చిండే, ఇప్పుడైతే కంప్లీట్గా పోయినాయి. ఈ రోజు నుంచి అయితే ఇంకా ఎంత కష్టమైనా రెగ్యులర్గా వీడియోస్ పెడతానే ఉంటాను.
ఓకే ఫ్రెండ్స్, చూసే వాళ్ళు ఇంట్రెస్ట్, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారు, లేదంటే మానేసుకుంటారు, అంతే కదా. చూసిన వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇవ్వడం వలన నా వీడియో అనేది కొంచెం ముందుకు వెళ్తే అందరికీ అట్లా షేర్ అవుతూ ఉంటుంది లైక్స్ వల్ల. ఓకే ఫ్రెండ్స్, ఇంకా భోజనాలు అయితే పెట్టేసుకున్నాం, తినేస్తాము హ్యాపీగా. ఇదండి వాళ్ళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you, thank for watching.